Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. Secunderabad Clock Tower ముందు ఒక పర్సన్ అయితే రోజు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా బ్రేక్ఫాస్ట్ అనేది కూడా సర్వ్ చేస్తూ ఉన్నాడు. అది కూడా ఎవరైతే రోడ్ సైడ్ ఉంటారో, ఫుడ్ లేకుండా ఉంటారో వాళ్ళందరికీ, మరి ఇంటి నుంచి తప్పిపోయి వచ్చిన వాళ్ళకి. మరి ఎందుకు ఇలా చేస్తున్నాడు, అసలు ఎవరు ఆ పర్సన్, మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఇదంతా చేస్తున్నాడు, మరి నాతో పాటు మీకు కూడా తెలుసుకోవాలని కదా. మరైతే వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఎవరు ఆ పర్సన్, ఎందుకు ఇదంతా చేస్తున్నాడో అడిగి తెలుసు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఎవరు సార్ మీరు, ఎందుకు చేస్తున్నారు ఇదంతా?
సార్, నేను ఒక భారతీయ పౌరుణ్ణి.
ఓకే.
నా భారతదేశం బాగుండాలా, నా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి సార్. దాంట్లో కష్టపడి ఆకలితో ఉన్న వారి కడుపు నిండాలా, వారి కడుపు నిండితే వాళ్ళు ఏదైనా పని చేసుకుంటారు, పని చేసుకుంటే వారి కుటుంబాలకి వాళ్ళకి మేలు జరుగుతుందని ఒక చిన్న ప్రయత్నం.
ఇంతకు మీ పేరు?
నా పేరు శామ్యూల్ అండి.
శామ్యుల్. ఓకే సార్, ఇది మీరైతే భారతదేశ పౌరుడిగా ఎవరు ఆకలితో ఉండకూడదని చెప్పేసి చేస్తున్నాను అంటున్నారు.
యా యా సార్, అవునండి సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము యాక్చువల్లీ 2009లో అండి, మా భార్య కన్సీవ్ అయిన తర్వాత మా పెద్ద బాబు డానీ ఈ లోకంలోకి మార్చ్ 11th ఆ బాబు పుట్టే సమయంలో మా భార్యకి ఫిట్స్ వచ్చిందండి.
ఓకే.
ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫిట్స్ వచ్చింది. అయితే ఆ ఫిట్స్ వచ్చిన సమయంలో హాస్పిటల్లో మేము కూర్చొని ఉన్నామండి. అయితే డాక్టర్స్ ఛాన్స్ లేదు, బతకదు తను అని అన్నారు. అయితే నేను ఆపరేషన్ థియేటర్ బయట కూర్చొని ఉన్నాను. ఆపరేషన్ బయట కూర్చొని ఉన్నప్పుడు చుట్టాలు చాలామంది వచ్చి ఓదార్చే ప్రయత్నం చేశారు నన్ను. అయితే నేను అప్పుడు ఆహారం తినబుద్ధి అవ్వలేదండి నాకు, ఎందుకంటే మనసు చాలా బాధగా ఉండే. సో దేవుని దయ వల్ల, డాక్టర్ కృప వల్ల తల్లి కొడుకులు ఇద్దరు బాగై బయటకు వచ్చారండి.
ఓకే.
ఆ రోజు మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మా మిస్సెస్కి తనకు తెలియదు తనకి ఇట్లా ఫిట్స్ వచ్చిందని. తనకి చెప్పిన తర్వాత తను అన్నది, హాస్పిటల్లో అలాంటి బాధలో ఎంతోమంది ఉంటారు, వాళ్ళకి మనం ఏదో మన వంతు సాయం చేద్దాం, ఆ టైంలో ఎవరికి భోంచేయబుద్ధి కాదు కాబట్టి మనం ఏదైనా మంచి హోమ్ ఫుడ్ కుక్ చేసుకొని తీసుకెళ్ళి వాళ్ళకి పెడదాము, వాళ్ళు ఓదార్చబడతారని అప్పుడు 2009లో స్టార్ట్ అయింది.
ఓకే. అంటే 2009 నుంచి ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు.
Yes sir, yes sir. 2009 నుండి అంటే ఎవ్రీ సాటర్డే అప్పుడు జాబ్ చేసేవానండి. ఎవ్రీ సాటర్డే అట్లా మేము ఫుడ్ కుక్ చేసుకొని ఈ రోడ్ మీద ఉన్న వారికి కానీ హాస్పిటల్స్లో ఉన్న వారికి కానీ తీసుకెళ్ళి ఫుడ్ ఇచ్చి వాళ్ళని ధైర్యపరిచేవాళ్ళం.
ఓకే.
We used to give them strength. Yes
Sir, మరి 2009 నుంచి చేస్తూ ఉన్నారు.
sir.
And అప్పుడంటే సాటర్డే సండే, కాకపోతే ఇక్కడ మెయిన్గా ఈ స్పాట్లో రెగ్యులర్గా అంటే ఎన్ని సంవత్సరాల నుంచి?
సార్ ఇక్కడ 2019 నుండి స్టార్ట్ చేసామండి.
19.
కోవిడ్ టైం నుండి స్టార్ట్ చేసాం. కోవిడ్లో ప్రపంచమంతా మూతబడినప్పుడు డైలీ వేజ్ వర్కర్స్ చాలా ఎఫెక్ట్ అయ్యారండి.
అవును సార్.
డైలీ వేజ్ వర్కర్సే కాదు, స్కూల్ టీచర్స్ కానీ, కంపెనీస్ మూతపడిపోవడం వల్ల చాలామంది నష్టపోయారండి.
Okay.
So many people wanted to commit suicide.
Yeah!
చనిపోదాం అనుకున్నారు చాలామంది, ఏంటి పరిస్థితి, చనిపోదాం అనుకున్నారు. అయితే ఆ టైంలో ఎవరినన్నా కొంతమందినన్నా బ్రతికించాలా, మన దగ్గర ఉన్నదంతా పెట్టేద్దాం, ఒకవేళ ప్రపంచం అంతమైపోతే, ఈరోజు అంతమైపోతే ఇంకా అర్థం లేదు, మన దగ్గర ఉన్నది మనం పెడదాము, ఎవరినో ఒకరిని బతికిద్దామని 2019లో we started sir.
అంటే ఆకలితో చనిపోయిన చావులే మనం ఎక్కువ చూసుంటాం తెలియకుండా కరోనా టైంలో.
అవునండి, అవునండి, అవును సార్.
యాహ్!
చాలామంది మానసికంగా కూడా కృంగిపోయి ఉన్నారండి.
Yeah!
Many people are depressed. ఇప్పుడు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళకు వచ్చిన జీతం తక్కువ, పిల్లల్ని పోషించలేక తండ్రులు పడే ఇబ్బందులు, దాని తర్వాత కొన్ని అలవాట్లు, they don't know how to come out of it, ఎలా బయటికి రావాలో తెలియదు వాళ్ళకి. సో రోడ్ల మీదకి వచ్చేస్తారు, కుటుంబాన్ని వదిలి రోడ్ల మీదకి వచ్చేస్తారు. పిల్లలు ఉంటారు ఇంట్లో, ఆ పిల్లలు తండ్రి ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వరకు ఒక చిన్న నిరీక్షణ ఇచ్చి ఇక్కడ భోజనం పెట్టి, మీరు పని చేసుకోండి, వచ్చిన డబ్బు ఇంటికి పంపించండి, ఆడపిల్లలు ఉంటే వాళ్ళని ఇది చేసుకోండి అని అట్లా ఒక చిన్న ప్రయత్నం అండి.
సార్, అరే శామ్యూల్ గారు, మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో సూపర్ సార్. అండ్ ఇన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. నేను కూడా సికింద్రాబాద్కి ఎప్పుడైనా కానీ స్టేషన్కి వెళ్ళేటప్పుడు చూసినప్పుడు ఒక 2-3 టైమ్స్ చూసే ఉన్నా, ఏంటో అనుకున్నాము, కానీ ఇట్లా రెగ్యులర్గా అని తెలిసిన తర్వాత ఫెల్ట్ వెరీ హ్యాపీ. అండ్ దీని వెనకాల ఉన్న మెయిన్ మోటో అంటే ఇదేనా సార్?
అది సార్, నేను కూడా అంటే లైఫ్లో కొన్ని ఓటమిలు చూసానండి. I failed in my life. కొన్నిసార్లు మనకు ఏం తోచనప్పుడు, లైఫ్లో ఓడిపోయినప్పుడు ఎంతమంది ఉన్నా ఓదార్చే వాళ్ళు ఆ ఓదార్పు సరిపోదండి. So sometimes you want be alone, ఒంటరిగా ఉండాల్సి అనిపిస్తుంది. సో ఆ ఒంటరి క్షణాలలో సంథింగ్ స్టార్ట్స్ ఇన్ you, మనలో ఏదో ఒకటి పుట్టుకొస్తుందండి. సో నాకు ఆకలి తెలుసండి, I know what is hunger. నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు నా తల్లిదండ్రులు ఇద్దరు government employees, they took care of us well. కానీ యవ్వన ప్రాయంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం మనం.
Yeah!
Those decisions were very disturbing decisions. So దాని గురించి అని ఆకలి ఏంటో నాకు చాలా పరిచయం. I know what it is to hunger. Sir, ఒక మంచి బట్టలు వేసుకున్న వ్యక్తి, గొప్ప మంచి కుటుంబానికి, ఎస్పెషలీ రెస్పెక్టెడ్ ఫ్యామిలీస్కి చెందిన వాళ్ళు ఎప్పుడు అడుక్కోరండి.
Yes.
They don't ask. వాళ్ళు మౌనంగా ఉంటారు కానీ they never stretch their hands.
Right.
So అలాంటి ఫ్యామిలీకి చెందిన వాడిని కాబట్టి నాకు తెలుసండి ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఆకలి లేక, ఆహారం లేకపోతే మనిషి ఎంతగా క్షీణించిపోతాడో.
క్షీణించిపోతారు.
కొంతమంది ఏం చేస్తారంటే ఆ ఫుడ్ లేకపోయేసరికి they try to resort to other means. వాళ్ళు వేరే దారి ఎంచుకుంటారు, వాళ్ళు అన్వాంటెడ్ రీజన్స్ ఎంచుకుంటారు. సో అక్కడే వాళ్ళని ఆపేయాలి. వారికి ఆహారం పెడితే వారు అక్కడే ఆగిపోతారు, వారు వేరే దానికి వెళ్ళరు. కడుపు నిండిన వాడు పని చేస్తాడండి.
<chuckles> మరి ఇక్కడ 2019 నుంచి చేస్తూ ఉన్నారు.
So that is my
అలాగే డైలీ ఎంతమంది వచ్చి తింటూ ఉంటారు? అండ్ వాళ్ళకి సరిపడా మీరు ఎలా తీసుకొని వస్తుంటారు?
Thanks to my wife, she knows.
Okay.
తనకు తెలుసండి ఎంత క్వాంటిటీ వండితే ఎంతమందికి సరిపోతుందని తనకు తెలుసు. సో ప్రతిరోజు నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఈరోజు ఇంతమంది వచ్చారంటే she gives me an estimate, ఇంతమంది వస్తారు, సో ఇంత ఇంత వండండి, ఇంత తీసుకెళ్ళండి. ప్రతిరోజు మేము ఎంత పెట్టినా కానీ ఖచ్చితంగా ఒక 10-15 మంది మిగిలిపోతారండి, మిగిలిపోతారు.
ఓకే.
ఆ మిగిలిపోయిన వారికి మా వంతు అయిన టీ బిస్కెట్స్ కానీ, లేదా ఇక్కడ దగ్గరలో ఉన్న కొన్ని హోటల్స్లో లుక్మీ అని దొరుకుతుంది, అది కానీ కొన్ని ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మా దగ్గర if you're able to afford will buy it అండి.
అప్రాక్సిమేట్లీ ఎంతమంది వస్తారు sir average, on average చూస్తే?
350 మంది ఖచ్చితంగా ఉంటారండి.
350 మందికి రోజు అన్నదానం అనేది కూడా చేస్తూ ఉన్నారు.
యా, కొంతమంది సెకండ్ టైం కూడా వస్తారు, తిన్నాక మళ్ళీ ఆకలి వేస్తే సెకండ్ టైం కూడా వస్తారు.
మరి అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ ఇస్తారా?
లైన్లో వస్తే మళ్ళీ ఇస్తాం, లైన్లో వస్తే మళ్ళీ ఇస్తారు.
లైన్లో వస్తే మళ్ళీ ఇస్తారు. ఓకే.
వాళ్ళు ఎన్నిసార్లు అయినా తినొచ్చండి, లైన్లో వస్తే they can eat as many as time. మేమేంటంటే వీళ్ళకి ఒక చిన్న క్రమశిక్షణ నేర్పిస్తామండి. అంటే we try to tell them, ఒక చిన్న అడుగు మీరు మార్చుకోవడానికి ప్రయత్నిస్తే 10 అడుగులు వేరే వాళ్ళు మిమ్మల్ని బాగు చేయడానికి వస్తారని ఆ చిన్న ప్రయత్నం అన్నమాట. అందుకే మీరు చూడండి, అందరు లైన్లో నిలబడతారు, ఎవరు లైన్లో దూరరు, క్రమంగా ఉంటారు, ప్లేట్స్ కూడా డస్ట్బిన్లో వేస్తారు.
Yeah yeah yeah.
సో అలాంటి కొన్ని హ్యాబిట్స్ వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం.
Okay. And మరి ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా డైలీ పెట్టడం అంటే ఇట్స్ కొంచెం ట్రిక్కీగా అనిపిస్తుంది.
అవును అవును అవును
అంటే మీకు ఫండ్స్ కానీ లేకపోతే మీకు అంటే మీరు చేసేదానికి తగ్గట్టు ఇది ఎలా హానర్ చేస్తున్నారు?
sir, we have a wonderful family. దేవుడిచ్చిన చక్కటి తల్లిదండ్రులు, నా భార్య, నా అన్నదమ్ములు, తర్వాత మా బంధుమిత్రులు, we are all as a family. అందరూ దేవుని దయ వల్ల మంచి, they support us a lot sir.
Okay.
వాళ్ళు మా చేతులు పట్టుకుంటారు. ఇప్పటివరకు దేవుని కృప వలన శ్రేయోభిలాషులు చాలామంది వచ్చి they see what we do, మేము ఏం చేస్తున్నామో వాళ్ళు చూస్తారండి ఇక్కడ.
ఓకే.
They come forward, but we don't ask.
Yeah. Okay.
మనమైతే ఇట్లా ఉండదు. ఎందుకంటే నా బిలీఫ్ ఏంటంటే సార్, మన దగ్గర ఉన్నది పెట్టాలి, వేరే వాళ్ళు ఇచ్చింది మనం పెడితే, అంటే వాళ్ళంతకు వాళ్ళు సంతోషంగా ఇచ్చింది మనం పెడితే వాళ్ళకు కూడా అది ఆశీర్వాదం. కానీ మనం ఏదో దీన్ని ఒక ఆర్గనైజేషన్ లాగా రన్ చేస్తే అది అవ్వదండి.
అంటే దీన్ని ఆర్గనైజేషన్లా నడిపించట్లేదు, దీన్ని జస్ట్ ఒక సర్వీస్ లాగా చేస్తున్నారు.
This is just service అండి, ఇది సర్వీస్. అయితే నేను నా పిల్లల దగ్గర కూడా ఇదే ప్రామిస్ తీసుకున్నాను. దేవుని దయ వల్ల ఇద్దరు బాబులు చదువుకుంటున్నారు ఇప్పుడు. నా ముగ్గురు బాబులు అండి, పెద్ద బాబు, రెండో బాబు, మూడో బాబు.
ఓకే.
అయితే మూడో బాబు మేము ఇక్కడ 1917లో దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడండి మూడో బాబు.
ఓకే.
సో నా ఇద్దరు కొడుకులకు కూడా నేను ఇదే చెప్పాను, నాన్న ఇక్కడ ఆకలితో ఉన్న వారికి మీరు చదువుకొని ఉద్యోగాలు చేసి వారికి ఆహారం పెట్టాలి. ఎందుకంటే ఈ లైన్లో చాలామంది గవర్నమెంట్ అఫీషియల్స్ని చూసామండి, చదువుకున్న వారిని చూసాం.
ఏ సార్ వీళ్ళల్లో?
ఈ లైన్స్లో గవర్నమెంట్ అఫీషియల్స్ని చూసాము, ఈ లైన్లో అమెరికా నుండి డిపోర్ట్ అయిన వాళ్ళని చూసాము, ఈ లైన్లో ధనవంతులను చూసాం సార్.
ఓకే.
ఒక వ్యక్తికి 40 acres land నుండి భార్యతో గొడవపడి పారిపోదాం ఇంట్లోంచి అని వచ్చేసాడు, ఈ లైన్లో నిలబడ్డాడు. We were able to send him back to his house. ఈ లైన్లో చాలామంది స్త్రీలు ఇంట్లో భర్త పెట్టే ఈ ఇబ్బందులకు తట్టుకోలేక పిల్లల్ని తీసుకొని చనిపోదామని వస్తే రీసెంట్గానే వాళ్ళని మళ్ళీ వాళ్ళ హస్బెండ్తో యునైట్ చేసి, సో అలాంటి పనులు చేస్తూ ఉంటాం అండి.
Super sir. ఏంటంటే డైలీ అండ్ కేవలం ఫుడ్ వరకేనా? లేకపోతే ఇంకా వేరే సర్వీస్ ఏదైనా చేస్తూ ఉన్నారా?
ఈ ఫుడ్ అయిపోయిన తర్వాత వీళ్ళలో గాయాలైన వారికి we try to treat them అండి.
హ్మ్. హ్మ్.
బేసిక్ ఫస్ట్ ఎయిడ్ నేర్చుకున్నాను నేను.
ఓకే.
సో వాళ్ళకి మందులు కానీ, వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ కానీ, కొన్ని అయితే అసలు మనం భరించలేమండి.
హ్మ్.
ఎందుకంటే చాలామంది మీరు చూడండి వీళ్ళలో 2-3 మంత్స్ వరకు స్నానాలు చేయరు, వాళ్ళకి సోర్స్ ఉండదు స్నానం చేయడానికి.
అవును. హ్మ్. యాహ్!
సో వాళ్ళకి స్నానాలు చేసుకోవడానికి సోప్స్ అలా ఇచ్చి, బట్టలు కొనిచ్చి, కొత్త బట్టలు వేసుకుంటే పనిస్తారు ఎవరన్నా.
హ్మ్. అవును.
ఈ ఈ ఈ బట్టలు ఎవరు పనివ్వరండి వాళ్ళకి, వాళ్ళు ఎవరో అడుక్కునేవాడు అనుకుంటారు. సో ఒకవేళ వాళ్ళు బాగుంటే బార్బర్ దగ్గర తీసుకెళ్ళి వారికి హెయిర్ కట్ అవి చేయించి వాళ్ళని కొంచెం బాగా చేసి, కనీసం వాళ్ళు రోజుకు ఒక 200 సంపాదించుకున్న, ఒక 100 రూపీస్ తిన్నా, 100 రూపీస్ దాచిపెట్టుకున్న, ఒక 10 డేస్కి 1000 రూపీస్ అయితే అది వాళ్ళ ఇంటికి పంపించచ్చు.
హ్మ్. Yeah!
So we try to train them. అదొక పని చేస్తాం. ఇంకా తర్వాత కొంతమందికి పాపం వాళ్ళకి తెలియదు వాళ్ళకి ఎంత సివియర్గా వాళ్ళు బాధపడుతున్నారని.
హ్మ్.
పురుగులు వచ్చేస్తాయండి కాళ్ళల్లో.
యాహ్!
They have worms in their feet.
Okay.
కాళ్ళల్లో పురుగులు వచ్చేస్తాయి.
ఆ!
సో ఆ పురుగులు నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా భయపడ్డానండి.
హుహుహు.
మనిషి శరీరంలో పురుగులు ఏంటి అని. కొన్ని కొన్ని వందల పురుగులు ఇట్లా కాళ్ళల్లో ఉండిపోతాయి.
హ్మ్.
సో ఆ ఫస్ట్ ఎయిడ్ నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు నేర్పించారు.
హ్మ్.
ఆ పురుగులు అవి తీసిన తర్వాత, వాళ్ళని బాగా చేసిన తర్వాత దేవుని వల్ల చక్కగా ఇప్పుడు వాళ్ళు they live a good life now.
హ్మ్. అంటే శామ్యూల్ గారు మీతో పాటు తోడుగా అంటే చేసే సర్వీస్‌లలో తోడుగా ఉన్న వాళ్ళు ఎంతమందున్నారు?
ఏదండి వీళ్ళే మా సోల్జర్స్.
ఓకే.
ఇక్కడంతా వీళ్ళే మా సోల్జర్స్.
ఆహా!
వీళ్ళందరూ they are the volunteers. ఇది వాళ్ళ ఫుడ్, ఇది వాళ్ళ ఇల్లు.
హుహు. హ్మ్.
సో ఇక్కడ తెచ్చిన తర్వాత వాళ్ళే ఇక్కడ ఉంటారు, వాళ్ళే సర్వ్ చేస్తారు, వాళ్ళే హెల్ప్ చేస్తారు.
ఓకే.
సో హాలిడేస్ ఉన్నప్పుడు ఫ్యామిలీ జాయిన్ అవుతుందండి.
హుహు.
మా వైఫ్ పిల్లలు కూడా వచ్చి జాయిన్ అవుతారు, కొంతమంది ఫ్రెండ్స్ జాయిన్ అవుతారు.
Okay.
Those who know about us, they come and join.
కానీ ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నా గాని నిస్వార్థంగా చేయడం అనేదే నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్.
సార్ ఏం తీసుకెళ్తాం సార్, ఏం తీసుకెళ్తామండి?
<chuckles>
వాట్ ఎవరు ఏది తీసుకెళ్ళలేదు.
హ్మ్.
అంటే ఉన్న కొద్ది రోజుల్లో సార్, నేను ఒకరోజు ట్యాంక్ బండ్ మీద కూర్చొని 2007లో ట్యాంక్ బండ్లో దూకి చనిపోదాం అనుకుని డిసైడ్ చేసుకున్న వ్యక్తినండి నేను.
హ్మ్. అంత కష్టం ఎందుకొచ్చింది సార్?
నా లైఫ్లో అంటే నేను చెప్పాను కదండి, యవ్వన ప్రాయంలో కొన్ని డిసిషన్స్ మనం తీసుకుంటాం, ఎవరిని బ్లేమ్ చేయలేం, కానీ అవి మన డిసిషన్సే, మన నిర్ణయాలే.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు అవి హానికరం మనకి. సో చనిపోదాం అనుకున్న సమయంలో దేవుడు నాతో మాట్లాడి, నేను నీకు ఒక మంచి అవకాశం ఇస్తా బ్రతకడానికి అని చెప్పిన తర్వాత స్టార్టెడ్ ప్రేయింగ్.
హ్మ్. ఓకే.
దేవుడు నా ప్రార్థన విని నాకు ఒక చక్కటి భార్యని, పిల్లల్ని, కుటుంబాన్ని ఇచ్చి ఆ ఆనందం నేను పొందుకున్నాను. కాబట్టి ఇక్కడ ఎవరైనా సూసైడల్ టెండెన్సీస్లో ఉన్న వారిని కూడా బయటికి తీస్తూ ఉంటామండి. కొన్ని సాక్ష్యాలు మేము వింటూ ఉంటాం, ఇక్కడికి వచ్చి వాళ్ళు చెప్తూ ఉంటారు, అన్న ఈ రోజు చనిపోదాం అనుకున్నామన్నా, కానీ మీతో మాట్లాడిన తర్వాత బతుకుతామన్నా మేము అని ఒక చిన్న ఆశ.
హ్మ్. ఆ!
They have a small hope.
హ్మ్.
ఎవరో వారికి పిలిచి ఉద్యోగం ఇస్తారు. దేవుని దయ వల్ల చాలా మంది ఇక్కడికి వచ్చి వీళ్ళని జాబ్స్కి తీసుకెళ్తారండి.
ఓకే.
యా, జాబ్స్కి తీసుకెళ్తారు. సో అట్లా జాబ్స్ తీసుకెళ్తారు. కొంతమంది డబ్బులు దాసి నా దగ్గర తెచ్చిస్తారు, అన్న మా భార్యకు పంపించండి, మా పిల్లలకు పంపించండి అని.
హ్మ్.
So we try to build that family. ఈ రోజుల్లో ఫ్యామిలీ యూనియన్ కూలిపోతుందండి.
ఓకే. హ్మ్. అవును.
Especially Gen Z,
హ్మ్.
they are very very energetic. So ఆ ఎనర్జీని ఫ్యామిలీలో వాడాలి అన్న ఒక
బట్ నైస్ సార్. అంటే ఒక మంచి ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్లే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఇది చేస్తూ ఉన్నారు, ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అండ్
దేవుడు అండి, దేవుడు, ఫ్యామిలీ, ఈ రెండు. ఎస్, అండ్ my friends.
మరి ఫైనల్గా సార్ ఏంటి మీ గోల్ ఏంటి? ఇలా పంచడం అనేది చేస్తూ ఉన్నారు, ఈ లైన్ ఉండకూడదు అంటారా?
ఈ లైన్ ఉండకూడదు సార్, నా గోల్ ఈ లైన్ ఉండకూడదు.
Okay.
This line should not be there. ఈ లైన్ ఉండకూడదు అంటే ఇక్కడ ఉన్న వారికి అందరికీ ఉద్యోగాలు దొరకాల, వారు వాళ్ళ కుటుంబాలతో ఉండాలా, they should not be oppressed. వాళ్ళు చేసే పనికి వాళ్ళకి సరైన జీతం రావాలా, వచ్చిన దాంట్లో వారి కుటుంబాలతో సంతోషంగా ఉండాలా, ఇక్కడ తినాలనుకున్నది వాళ్ళ కుటుంబాలతో కూర్చొని తినాలండి.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ శామ్యూల్ గారు. నిజంగా ఇలాంటి సర్వీస్ అనేది కూడా నిస్వార్థంగా చేస్తూ ఉన్నారు. రియల్లీ రియల్లీ అండ్ ఇలాగే చేస్తూ ఉండాలి. మీరు చేసే దాంట్లో కూడా మేము కూడా చిన్న పార్ట్ అవ్వాలని కూడా కోరుకున్నాము.
Thank you sir, thank you sir, thank you, thank you so much.
Thank you, thank you so much sir.
ఇక్కడ నువ్వు ఎందుకు ఉంటున్నావు? శామ్యూల్ సార్ దగ్గర ఎందుకు ఉంటున్నావు?
సార్ కొన్ని మంచి పనులు చేస్తాడు, అన్నీ మంచి పనులు చేస్తాడు. మాకు అన్నం తినబెడతాడు రోజు వచ్చి, మందులు కానీ హాస్పిటల్ కానీ ఎవరైనా సావు బతుకులు ఉండని మాకు అన్నిటికీ ఆయన మాకు ఒక దేవునిలాగా మాకు. మేము ఇక్కడ పొద్దున స్నానం ఏమైనా కానీ మాకు సార్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖాళీ వచ్చేస్తాడు, అన్నీ చూపెడతాడు, హాస్పిటల్ గుండా పోతాడు, ట్యాబ్లెట్లు ఇస్తాడు. ఇక్కడ రోజు 300 మంది వరకు అన్నం తినబెడతాడు ఆయన. సార్కి
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు బాబా ఇక్కడ?
ఇక్కడ 6 సంవత్సరాలు ఉంటుండ.
ఓకే, ఎలాంటి సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చినావు?
ఒక సావు బతుకులో వచ్చినా సార్ నేను. సావు బతుకులో వచ్చినప్పుడు మాకు సార్ కాపాడిండు.
ఓకే, ఏ ఊరు?
మాది మామనార్ సార్, మామనార్.
మహబూబ్నగర్. మరి మహబూబ్నగర్ నుంచి ఇంట్లోంచి బయటికి రావడం ఎందుకు కారణమైంది?
ఇంకా మా భార్య అందరు చనిపోయారు, పిల్లలు కూడా విడిచిపెట్టేసారు. ఆ టైంలో వచ్చినప్పుడు సార్ మమ్మల్ని ఆదుకున్నాడు. నా కాలు గిట్లా ఇరిగిపోతే కాలు కూడా మంచిగా చేయించిండు. అన్ని విధాలుగా హాస్పిటల్ ఉండి ఒక మనిషిని పెట్టి అన్నీ చేయించిండు మాకు. అన్ని విధాలా మంచిగా చేస్తాడు సార్ మాకు.
ఓకే
ఈడ ఉన్న పేదోళ్ళకు మాత్రం ఆల్మోస్ట్ అన్నీ మంచిగా చేసేస్తాడు.
ఓకే.
ఏముండని హాస్పిటల్ ఉండని, ట్యాబ్లెట్లు ఉండని, ఏముండని ఆయన అన్నీ మంచిగా చేస్తాడు. ఆయన పిల్లలు ఆయన చల్లగా ఉండని, ఇంకా ఆయనకు దేవుడు ఇంకా కలిగి అని, ఇంకా సేవ చేయనీకి ఇంకా జర గట్టితనం ఇవ్వని సార్కు.
Thank you. ఇంతకు మీ పేరు చెప్పలేదు.
నా పేరు మురళి సార్, మురళి.
మురళి గారు. ఓకే అన్న, thank you so much.
ఆ సారు ఆయన కాళ్ళ మీద పడడం మేము తక్కువ లేదు.
Okay.
ఆయన మాకు ఇక్కడ ఉన్నోళ్ళకి ప్రతి మనిషికి, నాకని కాదు, కొన్ని వందల మందికి సాయం చేసిండు. సావు బతుకులో కూడా కాపాడిండు ఆయన. ఆయనకు చేతులెత్తి ఆయన పిల్లలు కానీ ఆయన కానీ ఇవాళ నేను ఇక్కడ ఉన్నా అంటే ఆయన దయ వల్లనే. ఇక్కడ ఇట్లా బతుకున్నా అంటే ఆ 5 రూపాయల అన్నం వలన ఈ కరెంట్ ఆఫీస్లో కానీ ఆయన చేసిన నాకు పుణ్యమే.
అంటే అక్కడ ఇక్కడ పనులు చేసుకుంటూ మీరు జీతాన్ని
ఆ సార్ దయనే అంతా నాకు. ఆ సార్ లేకపోతే ఇలా నేను ఇలా ఉన్నాను, ఎన్నో రైలు కింద పడి చనిపోదాం అనుకున్నాను. అట్లాంటి పొజిషన్ నా పిల్లలు కూడా పట్టించుకోలేదు. సారు పిల్లలు పట్టించుకొని నాకు సేవ చేశారు.
అన్నా నమస్తే, మీ పేరు?
అన్న నా పేరు రమేష్ అన్న.
ఇంతకు ఇక్కడ తింటున్నావా లేకపోతే?
ఇక్కడ మేము చాలా రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాం పనికి వచ్చి. మొన్న ఒక నెల క్రితం అయితే నాకు ఒంట్లో బాగాలేదు, చాలా నీరసంగా అయిపోయి బాడీ అంతా షేక్ అయిపోయింది. సార్ మహేష్ అన్న ఇచ్చి పంపించాడు. ఓ 20 డేస్ హాస్పిటల్లో ఉంది. ఇప్పుడు కొంచెం మంచిగా నిలబడగలను.
ఓకే, ఇంతకు ఏ ఊరు మీది?
మాది Kurnool district sir.
Kurnool district. ఎందుకు వచ్చినావు మరి?
ఏమో అప్పుడు చిన్న వయసులో తెలిసి తెలియక వచ్చేసాము, ఇంకా అప్పటి నుంచి ఇక్కడ.
ఇంకా అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు మీరు. మరి అలాంటి సిచ్యువేషన్లో కూడా శామ్యూల్ గారు తీసుకొని మిమ్మల్ని దగ్గర తీయడం కానీ, ఆయన అడిగినా కానీ రమేష్ బాగా హార్డ్ వర్కర్ అని చెప్పేసి అంటున్నాడు.
సార్కి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి మేము. ఎందుకంటే సారు ఏ ఆపదలో ఉన్నా కానీ అందరినీ చూస్తారు సార్.
ఏం పని చేస్తున్నారు present?
Present tent house loading unloading, ఇంకా ఏదైనా మనకి ఇక్కడ ఏది వస్తే అది ఆ పనికి వెళ్తూ ఉంటుంది.
ఓకే, ఏం పేరు బాబా మీ పేరు?
విలాస్ పాండ్యా.
విలాస్ పాండ్యా. ఎక్కడి నుంచి వచ్చారు?
मैं महाराष्ट्र.
మహారాష్ట్ర, ఔరంగాబాద్.
औरंगाबाद.
అరే ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఫుడ్ తింటున్నారు?
ये मैं दिसंबर 24 लास्ट दिसंबर 25 तारीख को क्रिसमस था, वो टाइम यहाँ आया मैं।
ठीक है।
तब से मैं देखा लाइन का, डॉक्टर साहब का लाइन चालू है। मेरे को उस टाइम बहुत भूख लगी थी। मैं खड़ा हो गया, नाश्ता वाश्ता कर लिया, करके फिर हर दिन 2 4 8 दिन 2-3 महीने ऐसा करते गया। फिर बाद में मुरली अन्ना है, उनके साथ मैं भी अन्ना थोड़ा हेल्प करता हूँ। मुरली अन्ना के साथ फिर डॉक्टर साहब थोड़ी पहचान हो गई। मेरे को बीमारी बीमारी आए तो डॉक्टर साहब को गोली भी ये पूरा कर रहे।
Okay, thank you.
ऐसे मेरे हिसाब से बहुत अच्छी सेवा और बहुत अच्छा आदमी है।
घर से क्यों आया?
मेरा बिजनेस में लॉस हो गया बहुत, कोरोना के बाद बहुत लॉस हो गया। थोड़ा कर्जा हो गया, थोड़ा पेड़ा है, थोड़ा बाकी है। हैदराबाद बड़ा सिटी है, थोड़ा बहुत कुछ तो भी करूँगा बिजनेस बोल के और है हिम्मत।
Thank you, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.